ప్రపంచంలో అంతుచిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. కేవలం ఈజిప్ట్ పిరమిడ్లు, బర్ముడా ట్రయాంగిల్ వంటివే కాకుండా ఇంకా చాలా రహస్యాలు ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయాయి. వాటిలో ఒకటి మన ఇండియాలోనే ఉంది. అదే కైలాస్ ఆలయం. మహారాష్ట్రలోని ఔరంగాబాద్కు 50 కిలోమీటర్ల దూరంలో గల 32 ఎల్లోరా గుహల్లోని కేవ్ 16లో ఈ ఆలయం ఉంది. ఎల్లోరాలో ఉన్న గృహ దేవాలయాల్లో ఒకటి. ఈ దేవాలయం ఒకే రాతితో చెక్కబడిన అతి పురాతన హిందూ దేవాలయాల్లో ఒకటి. దీనిని kailasam అని కూడా అంటారు. ప్రపంచంలోని అత్యంత ఆకర్షణీయమైన గృహ దేవాలయాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. భారతదేశంలోని గొప్ప స్మారక కట్టడాల్లో ఒకటి. ఈ ఆలయం ఎల్లోరా గృహల్లో ఒక ప్రత్యేక ఆకర్షణ. దీన్ని చూడడానికి ఏటా చాలామంది పర్యాటకులు ఎల్లోరాకు వస్తారు. ఎల్లోరా గృహల్లో ఒకటైన ఈ ఆలయం నిర్మించడానికి మొత్తం 4 లక్షల టన్నుల రాతిని తొలిచారు. కేవలం 18 ఏళ్లలో కొండను గుడిగా మలిచారు. ఆలయానికి కావలసిన ఆకారం ఇస్తూ రాయిని తొలగించాలి. మరి ఇంతటి గొప్ప ఆలయాన్ని అప్పట్లో ఎలా నిర్మించాలో నిర్మించిన వారికే తెలియాలి. ఈ కైలాస్ టెంపుల్ మరో ప్రత్యేకత, ఆకాశం నుంచి చూస్తే ఎక్స్ ఆకారంలో ఉంటుంది. భూమి మీద నుంచి చూస్తే 4 సింహాలు ఎక్స్ ఆకారంలో నుంచున్నట్లు కనిపిస్తుంది. ఈ ఆలయ నిర్మాణంలోనే వాటర్ హార్వెస్టింగ్, డ్రైనేజ్ వ్యవస్థ, రహస్య మార్గాలు, బాల్కనీలు, అప్స్టైర్స్ వంటి ఎన్నో అద్భుతాలను రాయితో మలిచి చెక్కారు. 1618లో ఔరంగజేబు 1000 మందితో కూలీలతో ఈ కైలాస ఆలయాన్ని ధ్వంసం చేయించాలని 3 ఏళ్ల పాటు కష్టపడి విఫలమయ్యాడు. అద్భుతం కింద మరో అద్భుతం. ఇప్పటి వరకు అంతా ఈ ఆలయ నిర్మాణమే పెద్ద మిస్టరీగా భావించారు. దీని కింద మరో mistary దాగి ఉంది. అదే అండర్ గ్రౌండ్ సిటీ. దీని నిర్మాణాన్ని పరిశీలిస్తే దీన్ని నిర్మించడం మనుషుల వల్ల కాదని తెలుస్తుంది. ఆలయంలో చిక్కిన 2 అడుగుల సొరంగంలోకి మనిషి వెళ్ళడం అసాధ్యం అనిపిస్తుంది. అలాగే ఆలయం దిగువన గుండ్రని రంధ్రాలు సైతం ఎంతో లోతుగా ఉన్నాయి. ఇవన్నీ పరిశీలిస్తే ఆలయం కింద ఒక అండర్ గ్రౌండ్ సిటీ ఉందని తెలుస్తుంది. ఈ చిన్న గుహల నుండి కిందికి వెళ్ళాలంటే అతి చిన్న మనుషులు లేదా పిల్లల వల్లే సాధ్యం. ఈ నేపథ్యంలో వేల వేళ్ల కింద ఎలియన్స్ ఇక్కడ సంచరించాయా అనే అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఆలయంలో ఉన్న శివలింగం పోసే నీళ్లు ఎక్కడికి వెళ్తాయో తెలియదు. అవి కింద ఉన్న అండర్ గ్రౌండ్ సిటీలోకి వెళ్తాయని సందేహాలు వ్యక్తం ఉన్నాయి. ఆలయం నేలకు ఉన్న రంధ్రాలు గాలి వెలుతురు కోసం ఏర్పాటు చేసినవి కావచ్చని పలువురు చెబుతూ ఉంటారు. అయితే ఈ రంధ్రాల్లో చిన్నారులు పడిపోయే ప్రమాదం ఉందని ప్రభుత్వం వాటిని మూసివేయించింది.